హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. కృష్ణ మురళికి ఉత్తరం వ్రాస్తున్నాడు. మధ్యలో రాధ గురించిన ఆలోచనలు వచ్చాయి. ఆ ఆలోచనలు ఆపేసి మళ్ళీ ఉత్తరం రాయటం మొదలుపెట్టాడు. ఇంతలో తలుపు తోసుకొని ఎవరో వచ్చిన చప్పుడైంది. ఎదురుగా రాధ నిలబడి ఉంది. టేబుల్ దగ్గర కూర్చుని వెనక్కి తిరిగిన అతన్ని చూస్తూ, క్షమించాలి, తలుపు తట్టకుండా లోపలికి వచ్చేశాను అంది. కృష్ణ కళ్ళల్లో ఒక్క క్షణం మెరుపు మెరిసినట్లయింది. అతను కుర్చీలో నుంచి లేస్తూ, మానవ మాతృలు అయితే తలుపు తట్టడం చేస్తారు, దేవతలు అయితే అడగకుండానే లోపలికి వచ్చేస్తారు అన్నాడు. రాధ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూడబోయి అంతలోనే పక్కున నవ్వేసింది. గుండెల మీద చేయి పెట్టుకుంటూ, అమ్మో, అంత పెద్ద ప్రశంసలు నాకు వద్దు, నేను దేవతని కాదు, అతి మామూలు మనిషిని. ఎంత మామూలు మనిషినంటే నేను అడిగిన పని మీరు చేయకపోతే నాకు కోపం వచ్చేస్తుంది సుమా. కృష్ణ నిజంగానా అన్నట్లు చూశాడు. కూర్చోండి అంటూ కుర్చీ జరిపాడు. రాధ తల అడ్డంగా తిప్పింది. ఊహు, కూర్చోను, అర్జెంటుగా వెళ్ళిపోవాలి. మీరు సాయంత్రం విజయవాడ వెడుతున్నారని తెలిసింది, నిజమేనా? నిజమే. అయితే మీరు అక్కడి నుంచి వచ్చేటప్పుడు కాస్త శ్రమ అనుకోకుండా నాకు ఈ వస్తువులు తెచ్చిపెడతారా? వీటి కోసం నేను వెళ్ళడం డబ్బు దండగా అనిపిస్తోంది. బ్యాగ్లో నుంచి లిస్టు వ్రాసిన కాగితం ఇచ్చింది. కృష్ణ అది తీసుకుని చూశాడు. అందులో బెలూన్లు, మేకప్ సామాన్లు, బహుమతులుగా ఇచ్చే రకరకాల వస్తువులు ఉన్నాయి. తలెత్తి చూస్తూ, స్కూలు వార్షికోత్సవమా అని అడిగాడు. రాధ అవునన్నట్టు తలూపింది. రాధ బ్యాగ్లో నుంచి డబ్బు తీసి ఇచ్చింది. అతను తీసుకోలేదు. ఉండనీయండి, తెచ్చిన తర్వాత తీసుకుంటాను అన్నాడు. డబ్బు తీసుకోకపోతే మీరు ఈ వస్తువులు తీసుకురానవసరం లేదు. చీటీ అందుకోబోయింది. సరే సరే తెస్తానులేండి అన్నాడు. రాధ అతని చేతికి డబ్బు ఇచ్చింది. కృష్ణ తీసుకున్నాడు. రాధ వెళ్ళబోతూ ఆగి, మా పిల్లలు భక్త ప్రహ్లాద బాగా వేస్తారు, మీరు తప్పకుండా చూడడానికి రావాలి అంది. తప్పకుండా వస్తానన్నాడు. మీకు శ్రమ ఇచ్చినందుకు మన్నించాలి అంది. మీరు ఆ మాట అంటే నేను అసలు తీసుకురాను ఖచ్చితంగా అన్నాడు అతను. రాధ నవ్వి వెళ్ళిపోయింది. వెళుతున్న రాధను చూస్తూ క్షణంసేపు అతను అలాగే నిలబడిపోయాడు. మళ్ళీ మనసులో అదే భావం. ఆ అమ్మాయిని చూస్తుంటే అనిర్వచనీయమైన ఒక ఆనందం కలుగుతుంది. అది ఎందుకో ఏంటో నాకు అర్థం కాదు అనుకున్నాడు. స్కూలు వార్షికోత్సవం బాగానే జరిగింది.
రాధ పిల్లలకి బాగానే ట్రైనింగ్ ఇచ్చినట్టుంది. పిల్లలందరూ భక్త ప్రహ్లాద బాగానే వేశారు. రాధ నేపథ్యంలో నుంచి కథలో సంఘటనలు కలుపుతూ పాట పాడినప్పుడు గాని రాధ అంత బాగా పాడగలదని కృష్ణకి తెలియలేదు. ప్రహ్లాదుడు పాత్ర చిట్టి ధరించింది. అధ్యక్షత వహించాల్సిన దయానిధి గారు వేరే ఊరు వెళ్లడంతో ఆఖరి నిమిషం వరకు చూసి కృష్ణని అధ్యక్షునిగా ఆహ్వానించారు. కృష్ణ రాధని పిల్లల్ని ప్రశంసిస్తుంటే ప్రేక్షకుల్లో నుంచి గిరి స్నేహితులందరూ ఈలలు వేశారు. సీతాలు చచ్చిన పాముని వాళ్ల మీదకి విసిరి హడలెత్తించింది. ప్రోగ్రాం అంతా అయ్యి స్కూలుకి తాళాలు వేసే వరకు కృష్ణ వెంట ఉన్నాడు. ఇంటికి తిరిగి వస్తుంటే కృష్ణ రాధని అభినందిస్తూ, మీ ఓపికకి మెచ్చుకోవాలి సుమా అన్నాడు. ఎందుకలా? ఆ పిల్లలతో అలా నటింపజేయడం అంటే మాటలు కాదు. శ్రద్ధ ఉంటే ఏదైనా చేయగలుగుతాం. ఈ వార్షికోత్సవం కోసం పిల్లలు సంవత్సరం మొదటి నుంచి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నేను చెప్పిన పాఠాలు సరిగ్గా చదువుతారు. ఆ పిల్లలతో మీకు విసుగు అనిపించదా? ఊహు, పిల్లలంటే నాకెంతో ఇష్టం. నేను పెద్దదాన్ని అయితే కనీసం 10 మంది పిల్లలనైనా కంటాను. మా ఇల్లే ఒక పాఠశాల చేసేస్తాను. బాప్రే! అతని ముఖం ఎత్తి పక్కున నవ్వాడు. ఏం, మీకు పిల్లలంటే ఇష్టం లేదా అడిగింది. ఇష్టమే, కానీ వాళ్ళని మేనేజ్ చేయడం అంటే. అతను గాలిలోకి దండం పెడుతూ నా వల్ల కాదు, కాబట్టి నేను అసలు పిల్లల్నే కనను అన్నాడు నవ్వుతూ. చీ, అలా అనకండి. పిల్లలు లేని జీవితం ఏం బాగుంటుంది? తనలో తాను అనుకుంటున్నట్లుగా అంది. ఇద్దరూ వెన్నెల్లో పక్కపక్కన నడుస్తున్నారు. రాత్రి పొద్దుపోవడం వల్ల ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. దూరంగా వెన్నెల్లో నీళ్లు మెరుస్తున్నాయి. ఇద్దరూ రాధ ఇంటికి వచ్చారు. నే వెళ్తానిక అన్నాడతను. ఇంటి గడప ఎక్కి తలుపు తట్టబోయిన రాధ ఆగి అతని వైపు తిరిగింది. ఇద్దరూ క్షణంసేపు ఒకరినొకరు చూసుకున్నట్లుగా నిలబడిపోయారు. మీకో విషయం చెప్పనా? హఠాత్తుగా అన్నాడతను. చెప్పండి అంది. అతను తలదించి నేలవైపు చూశాడు. చెప్పండి ఆసక్తిగా అడిగింది. అతను తలెత్తి చూశాడు. ఏమిటది? అతను రాధ కళ్ళల్లోకి సూటిగా చూశాడు. మీరంటే నాకు చాలా ఇష్టం. రాధ పెదవి కదపబోయి ఏదో అనబోయింది.
అతను మధ్యలోనే చేయి ఎత్తి ఆపుతున్నట్లుగా, దయించి కారణం అడక్కండి, నేను జవాబు చెప్పలేను అనేసి గబాల్న వెనక్కి తిరిగి చకచకా అడుగులు వేస్తూ వడివడిగా వెళ్ళిపోయాడు. అతను సందు తిరిగి కంటికి కనిపించకుండా వెళ్ళిపోయినా రాధ ఇంకా అక్కడే నిలబడిపోయింది. రాధకి అతను వెళ్ళినట్లు లేదు, ఇంకా ఎదురుగా నిలబడినట్లే ఉంది. మీరంటే నాకు చాలా ఇష్టం. రాధ దిమ్మెరపోయినట్టు చూస్తోంది. అందులో విశేషం ఏముంది? ఊహు, ఉంది, చాలా ఉంది. ఆ మాటల్లో విద్యుత్తు ఉందా? మాటల్లో లేదు, ఈ వెన్నెల్లో ఏదో ఉండి ఉంటుంది. మీరంటే నాకు చాలా ఇష్టం. ఆ మాటలు ఎంత తీయగా ఉన్నాయి. తీపి కూడా అంత రుచిగా ఉండదేమో. మామిడి పండు తీపి కూడా తక్కువేనేమో. అసలు వెన్నెలేమిటి ఇంత అద్భుతంగా ఉంది? వెన్నెల ఇంత బాగుండడం తను ఇంతవరకు ఎన్నడూ చూడలేదే. శరీరం ఏమిటి ఇంత తేలికగా ఉంది? ఆ వెన్నెల్లో కిరణంలాగా మారిపోవాలని అనిపిస్తోంది. ఈ సన్నటి గాలిలో ఒక తరంగం అయిపోవాలనిపిస్తోంది. ఇదేమిటి, తనకేమైంది? ఏమిటో మత్తుగా ఉంది. ప్రాణం తేలిపోతోంది. మాటల చప్పుడు విని తల్లి వచ్చి తలుపు తీసేసరికి రాధ గుమ్మానికి తల ఆనించి చేరగిలబడి నిలబడి వివసురాలు అయినట్టు చూస్తోంది. అదేమిటే మాటా పలుకు లేకుండా అలా నిలబడ్డావు? నిలబడే నిద్రపోతున్నావా ఏమిటి? తల్లి కుదుపుతూ అడిగింది. ఆ, రాధ కలలో నడుస్తున్న మనిషిలా లోపలికి వచ్చింది. రాధ వచ్చి మంచం మీద పడుకుంది. దిండు మీద తల ఆనించి పైకప్పుకేసి చూస్తోంది. గదిలోకి ఎవరో వచ్చిన అలికిడయింది. కృష్ణ వచ్చాడు. దిగ్గున లేచి కూర్చుంది. అదేమిటే అలా లేచావు, ఏమైంది? దిండు సరిచేసుకుంటున్న తల్లి అడిగింది. గదిలో ఎవ్వరూ లేరు. ఏమిటో శబ్దమైతేనూ గాలికి తలుపు కదిలింది. ఆ తలుపు గడియపడడం లేదు, బాగు చేయించాలి. ఆ సుబ్బుగాడిని రమ్మనమని ఎన్నిసార్లు కబురు పంపించినా రాలేదు. వెధవలు ఇదివరకు మనుష్యులా బలిసిపోయారు. ఒక్కడూ చెప్పిన మాట వినడు కదా, ఆవిడ సాధిస్తోంది. కానీ రాధ చెవులకి ఆ మాట వినిపించడం లేదు. కృష్ణ గుర్తుకు వస్తున్నాడు. అతనే వస్తున్నాడు. రాధకి రెక్కలు కట్టుకుని వెళ్ళి అతని ఒడిలో తలదాచుకుని నేనంటే మీకెందుకు ఇష్టమని అడగాలనిపిస్తోంది. అతనేం చేస్తున్నాడు? ఏమని ఆలోచిస్తున్నాడు? కృష్ణ అదే సమయానికి ఇంట్లో టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుని తల ఆనించి కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. బయట వాతావరణం అంతా చల్లగా ఉన్నా అతని నుదుటి మీద మెడ దగ్గర చెమటలు పడుతున్నాయి. రాధ ఏమనుకుంటోంది? రేపు రాధని చూడడం ఎలా?
తనని ఆడపిల్ల వెంటపడే వ్యక్తిగా అనుకోదు కదా. అసలు గబాల్న చెప్పడం మర్యాద కాదేమో. కాఫీ తాగడానికో వెళ్ళినప్పుడు చెబితే బాగుండేదేమో. రేపు నిలదీసి అడిగితే ఏమని చెప్పాలి? తను చెప్పిన మాట రాధకి సంతోషం కలిగిస్తే తను ధన్యుడు అయినట్టే. కానీ బాధ కలిగిస్తే అతని దవడ ఎముక బిగుసుకుంది. ఆ మాట చెప్పడంలో ఉద్దేశం ఏమిటి అని అడిగితే అతను కళ్ళ ముందు ఒక దృశ్యం వేగంగా కదిలింది. ఆ మాటే కనుక రాధ నిలదీసి అడిగితే అతను ఏం చెప్తాడు? వెంటనే రాధ భుజాలు పట్టుకుని కుదుపుతూ, అంటే నీకు అర్థం తెలీదా? నువ్వింత మూర్ఖురాలివి అనుకోలేదు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. నువ్వు కనబోయే 10 మంది పిల్లలకి నేను తండ్రిని అవుతాను. నీకు 10 మంది పిల్లలు కావాలి అనుకుంటున్నావు కదా. ఈ రోజుల్లో 10 మంది పిల్లల్ని పోషించాలంటే నాలాంటి ఏ డాక్టర్ వృత్తో చేసే వ్యక్తే కావాలి. నువ్వంటే నాకెందుకు ఇష్టమో తెలుసా? నీలోని నిరాడంబరతకి నేను ముగ్ధుడినయ్యాను అన్నాడు. తర్వాత కదా రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.